సంసోను అలాగైపోయాడు, సౌలు అలా అయిపోయాడు, యూదా అలా పోయాడు. మీకు చదువుతుంటే, మీకు వింటుంటే మీకు ఏమర్థమవుతుందంటే, దేవుడు మనం ఊహించిన దానికన్నా ఎక్కువే ఇస్తాడు, మనం అనుకున్న దానికన్నా ఎక్కువ దీవెనలు ఇస్తాడు. కానీ ఆ దీవెనలే మనకేమవుతాయి చెప్పండి? శాపాలు అవుతాయి. నువ్వు ఏం అడుగుతావు అడుగు, ఇల్లు అడుగుతావో, వాకులు అడుగుతావో, ఉద్యోగం అడుగుతావో, ఆరోగ్యం అడుగుతావో, పిల్లల్ని అడుగుతావో, అధికారం అడుగుతావో, ఏం అడుగుతావో అడుగు. నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు. కానీ షరతులు వర్తిస్తాయి. నిలబెట్టుకోవడం చేత కాకపోతే షరతులు వర్తిస్తాయి. ఆ షరతులే నీకు ఉరుతాళ్ళే కూర్చుంటే మనం ఏమనుకుంటామంటే ఎదిరింటో లేడుపు, పక్కింటో లేడుపు, ఈ సైన్యం బరువు, చెత్త చెదారం అని చెప్తా. ఇదంతా కాదు. దేవుడిచ్చిన దీవెని నీకు మెయింటైన్ చేయడం రాకపోతేనే ఎగిరిపోతావు, గుర్తుపెట్టుకో. అంటే మన దేవుడికి దీవించడమే తెలుసు, మన దేవునికి ఆశీర్వదించడమే తెలుసు, మనం బాగుండాలని కోరుకోవడమే తెలుసు. కానీ మనకిచ్చినవి మనకి మెయింటైన్ చేయడం రాదు. ఒక మాటలో చెప్పాలంటే షూటింగ్ రానుడికి ఫిస్టులు ఇచ్చి కాల్సరా అబ్బాయి అంటాడు, ఎటుపు వెళ్తాడు చెప్పండి అంటాడు, ఇలా పెట్టుకుని కాల్చుకుంటాడు.